నమస్కారం అండి. నా పేరు నజీముద్దీన్. నేను వ్యవసాయ శాఖ రాష్ట్ర స్థాయిలో కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా రైతులకు బ్యాంకుల ద్వారా రుణాలు ఎట్లా పొందాలి, బ్యాంక్ సిస్టంలో రైతులకు ఎలాంటి సౌకర్యాలు దొరుకుతున్నాయి, దొరకలేవు, దాని మీద నేను పనిచేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఆర్బీఐ అనేది కేంద్ర పెద్ద బ్యాంక్ ఉంది. ఈ రైతులకు ఎంత లోన్ ఇవ్వాలి ప్రతి సంవత్సరానికి, ఖరీఫ్కి ఎంత, రబీకి ఎంత అనేది మాత్రమే నిర్ణయం నిర్ణయం చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఖరీఫ్లో అంటే వర్షాకాలం సీజన్లో మనకు ఇరవై ఐదు వేల నాలుగు వందల తొంభై ఆరు కోట్లు మనకు టార్గెట్ ఉన్నప్పుడు మనకు బ్యాంకు వాళ్ళు ఎంత ఇచ్చారంటే పదిహేడు వేలు తొమ్మిది వేల అరవై ఆరు కోట్లు, అంటే దాదాపు డెబ్బై ఐదు శాతం పంటకాలం వరి మన వర్షాకాలం సీజన్లో రైతులకు ఇంత అమౌంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు రబీ సీజన్లో మాకు టార్గెట్ ప్రకారం టార్గెట్ పదహారు వేల నా తొమ్మిది వేల తొంభై తొమ్మిది ఉంటే వారు ఇచ్చింది ఏంటంటే ఇప్పటి వరకు ఏడు వేల ఏడు వందల అరవై ఐదు పాయింట్ నాలుగు నాలుగు, అంటే ఇంత కోట్లు ఇచ్చారు. ఈ రబీ అనేది మనకు ఫస్ట్ అక్టోబర్ నుంచి మొదలై ముప్పై ఒకటి మార్చి వరకు ఈ సీ రబీ కాలం ఉంటుంది కనుక ఇంకా మార్చి వరకు రైతులు బ్యాంకు నుంచి లోన్ పొందవచ్చు. మీరు ఇంకా చాలామంది రైతు సోదరులు రబీ నాటిండ్రు, పొలాలు నాటిండ్రు, ఇంకా నాటుతూనే ఉన్నారు. కనుక దయచేసి మీరు బ్యాంకుని సంప్రదించి మీ పంట రుణాలు మీరు పొందవచ్చు. అలాగే చెరుకు రైతులు కూడా ఇంకా చెరుకు ఫ్యాక్టరీస్ నడుస్తున్నాయి. ఫ్యాక్టరీ జోన్లోనే ఎక్కడెక్కడ చెరుకు పెడుతున్నారు అక్కడ రైతు సోదరులందరూ బ్యాంక్ వాళ్ళని సంప్రదించి ఫ్యాక్టరీ ద్వారా వాళ్ళకు లోన్ ఇప్పించడం జరుగుతుంది. ఆ లో ఆ లోన్ ఫెసిలిటీ బ్యాంక్ నుంచి పొందవచ్చు. నేను రైతులకు మనవి చేస్తున్నాను, దయచేసి ఇంత పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, మీ బ్యాంకులందరూ మీ సమీపంలో మీ దగ్గరికి వస్తున్నారు కనుక మీరు దయచేసి బ్యాంకు నుంచి ఈ రుణ సౌకర్యం పొందాలి. తక్కువ ఇంట్రెస్ట్ రేట్. ఇంకా రైతు సోదరులు ఎవరు సమయంలో ఒక సంవత్సరం లోపలనే లోన్ కట్టినట్టుంటే వాళ్ళకు ఇంట్రెస్టే పడది. ఏడు శాతం బ్యాంక్ అయినా ఛార్జ్ చేస్తున్నట్టుంటే మూడు శాతం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, నాలుగు శాతం మా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా ఇంత మంచి నేను అనుకుంటాను, లోకంలో ఎక్కడ లేదు ఇంత రుణ సౌకర్యం. కానీ తెలియక మా రైతు సోదరులు ఈ సరైన పద్ధతిలో దీన్ని లాభం పొందలేకపోతున్నారు. దయచేసి మీరు మీ సమీపంలో ఉన్న వ్యవసాయాధికారులను, మళ్ళీ మా స్టాఫ్ను మరి ఎవరైనా సంప్రదించినట్టుంటే బ్యాంక్ అధికారులను సంప్రదించేసి ఈ రుణ సౌకర్యంలో పెద్ద ఎత్తున మీరు పొందాలని అనుకుంటున్నాను. అలాగే సెకండ్ సెకండ్ టైప్ ఆఫ్ లోన్ ఆ టర్మ్ లోన్ అనేది ఉంటుంది. టర్మ్ లోన్ అంటే మీకు బావి లేదు, బోర్ చేయాలని అనుకున్నారు, లేకుంటే బోర్ ఉంటే మోటార్ లేదు, మోటార్ కొనాలని అనుకున్నారు, లేకుంటే నా భూమి అభివృద్ధి చేయాలని అనుకున్నారు, కాలువలు చేయాలని అనుకున్నారు, పైప్ లైన్స్ చేయాలని అనుకున్నారు. అయితే దీనికి కూడా రుణ సౌకర్యం ఉంది. దీనికి టర్మ్ లోన్స్ కింద లాంగ్ టర్మ్ అంటే ఎక్కువ కాలం లోన్ పెట్టేసి దీనికి పదకొండవ శాతం వడ్డీ ఛార్జ్ చేసేసి మీకు బ్యాంకులు అందజేస్తారు. మీరు బ్యాంక్ వాళ్ళకి అడగండి. అలాగే అలైడ్ యాక్టివిటీస్ అంటే పోల్ట్రీ కానివ్వండి, మీరు డైరీ సైడ్ డైరీ పెడుతున్నట్టుంటే ఈ డైరీకి, పోల్ట్రీకి ఇంకా ఇతర వ్యవసాయానికి సంబంధించిన పరిశ్రమలు మీరు పెట్టినట్టుంటే మీకు ఖచ్చితంగా వీళ్ళు లోన్స్ ఇవ్వాలని బ్యాంక్స్కి ఆదేశాలు మేము కాదు, అది ఇచ్చింది ఆర్బీఐ. అంటే ఆర్బీఐ అంటే బ్యాంకులలో పెద్ద బ్యాంక్ ఆర్బీఐ, వాళ్ళు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఇస్తారు. దయచేసి మీకు కావలసిన అప్పు మీకు మీ అవసరాల ప్రకారం మీరు పోల్ట్రీ పెడుతున్నట్టుంటే మీరు అప్రోచ్ మీ సమీపంలో ఉన్న బ్యాంక్ మేనేజర్ గారికి అప్రోచ్ అయ్యి మీకు పోల్ట్రీకి అంత ఎంత అవసరం పడుతుందో, ఎంత యూనిట్ పెడుతున్నారు దాని ప్రకారం మీరు తీసుకోవచ్చు. అలాగే మీరు డైరీ డైరీ ఎంత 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 యూనిట్ పెడుతున్నారు, డైరీలో మీకు ఎంత డబ్బు అవసరం పడుతుందో, దానికి మీకు వర్కింగ్ క్యాపిటల్ ఎంత కావాలి, మీరు దయచేసి మీరు బ్యాంక్ మేనేజర్ గారిని సంప్రదించి మీరు ఈ సౌకర్యం పొందవచ్చు. ఇంత పెద్ద ఎత్తున గ్రామ స్థాయిలో కూడా, చిన్న స్థాయిలో, నీ హైదరాబాద్లో లోన్ పొందవలసిన అవసరం లేదు, లేకుంటే మీరు మీ జిల్లా స్థాయిలో కాదు, మీ గ్రామం స్థాయిలో మీ దగ్గర సమీపంలో ఉన్న రూరల్ ఏరియాస్లో బ్యాంక్ వాళ్ళని సం సంప్రదించేసి మీరు మీ రుణ సౌకర్యం పొందాలని నేను మీరు రైతు సోదరులందరికీ తెలియజేస్తున్నాను. అలాగే రీసెంట్గా మన రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణాలకి పోయే వరకు కొంచెం ఆలస్యం అవుతుంది. వర్షాలు మన తెలంగాణ ప్రాంతంలో ఎట్లా ఉందంటే వర్షాలు పడి మా రైతు నార్లు పెంచేసిన తర్వాత అప్పుకి పోవాలని ఉంటుంది. కానీ ఈ ప్రిపరేషన్ కోసం ఒక ఒక చిన్న స్థాయిలో మా రైతు సోదరులకు హెల్ప్ చేయాలని మా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి నాలుగు వేల రూపాయలు ప్రతి రైతుకి ప్రతి సీజన్కి ఇవ్వడం జరిగింది. ఇంకా కొంచెం రబీది కూడా కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది. నాలుగు వేల నాలుగు వేల రూపాయలు ఎకరానికి వారికి చిన్న స్థాయిలో పెట్టుబడి కింద విత్తనాలు కొనుడు కానివ్వండి, ఎరువులు కొనుడు కానివ్వండి, ఆ భూమి దున్నేసి దానికి దమ్ము చేసేసి లేకుంటే ఏమైనా ప్రిపరేషన్ కోసం ఒక నాలుగు వేల రూపాయలు ప్రతి రైతుకి ఎకరానికి నాలుగు వేలు చొప్పున వాళ్లకు గతంలో ఖరీఫ్లో ఇవ్వడం జరిగింది, మరియు రబీలో కూడా ఇవ్వడం జరిగింది, జరుగుతుంది, ఇంకా కొంతవరకు ఇస్తుండ్రు. అది దేశంలో ఇది కార్యక్రమం, దీని పేరు రైతు బంధు పెట్టిండ్రు. అగ్రికల్చర్ ఇన్వెస్ట్మెంట్ సపోర్ట్ స్కీమ్ అనేది మన ప్రభుత్వం కార్యక్రమం ఇది మొదలు చేసింది. తెలుగులో దీని పేరు రైతు బంధు అని పెట్టిండ్రు. రై నేను అనుకుంటాను రైతు సోదరులందరికీ తెలుసు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మన ప్రభుత్వం ఐదు వేల ఎకరానికి చేసేసింది. ఇప్పుడు రేపు రాబోయే సీజన్, మరి వచ్చే సీజన్లో మా రైతు సోదరులు ఎకరానికి ఐదు వేలు పొందుతారు. అయితే గతంలో ఖరీఫ్కి ఐదు నాలుగు వేలు, రబీకి నాలుగు వేలు, ఎనిమిది వేలు పొందారు. ఇప్పుడు ఖరీఫ్కి ఐదు వేలు, రబీకి ఐదు వేలు, పదివేలు పొందుతారు. అంటే మన ప్రభుత్వమే మా సై సోదరు రైతు సోదరులందరి కోసం ఈ ఈ సౌకర్యాన్ని పెంచేసింది. దీన్ని ఇప్పుడు రాబోయే సీజన్ నుంచి ఈ వర్ష వర్షాకాలం సీజన్ ప్లస్ యాసంగి సీజన్కి ఐదు వేలు చొప్పున, ఐదు వేలు ఐదు వేలు ఎకరానికి చొప్పున ప్రతి రైతుకి, చిన్న పెద్ద మరి ఏం మధ్యకార రైతు పెద్ద రైతు అనేది ఏం భేదం లేకుండా ప్రతి రైతుకి ఎన్ని ఎకరాల భూమి ఉంది, భూమి is the criteria. ఆయన పేరు మీద ఆయనకు ఎన్ని ఎకరాల భూమి ఉందో దాని ప్రకారం ప్రభుత్వం వారు ఈ పెట్టుబడి సహాయం రైతు బంధు కింద ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతవరకు జరుగుతుంది రబీలో లాస్ట్ లాస్ట్కి. అయితే దీనివల్ల రైతులలో చాలా రివల్యూషన్ వచ్చింది. రైతు సోదరులందరూ ఎప్పుడు ఏదో వ్యవసాయం చేద్దామని ఆలోచనలో ఉన్నా కూడా రైతులు ఆలోచ వ్యవసాయానికి దిగిండ్రు, వ్యవసాయం చేస్తుండ్రు. రికార్డు ప్రొడక్షన్ వచ్చింది మన దగ్గర. మన రాష్ట్రంలో వరి విషయంలో నేను అనుకుంటాను ఎన్నడూ లేని ఇప్పుడు మనం అంత దిగుబడి సాధించుకున్నాం. అందుకే రైతులు పెట్టుబడి గురించి నిరాశ పొంది ఎక్కడైనా దొరకలేదని మాటనే లేదు. మీకు మీ పెట్టుబడి కోసం, మీ వ్యవసాయ రుణాల కోసం మీ బ్యాంకులు మీ సమీపంలో ఉన్నారు, ప్రభుత్వం వారు కార్యక్రమాలు ఇస్తుండ్రు. దయచేసి మీరు మీ బ్యాంకులు సంప్రదించేసి మీరు ఈ సౌకర్యాలన్నీ పొందాలని నేను మనవి చేస్తున్నాను. అలాగే మీకు ఎలాంటి డౌ డౌట్స్, మీ మీ కార్యక్రమం మీరు ఏం పెట్టాలని అనుకున్నారో మీరు దయచేసి మా వ్యవసాయాధికారు ఉంటారు మీ సమీపంలో, వ్యవసాయ విస్తరణాధికారు ఉన్నారు, వాళ్ళ జిల్లా స్థాయి అధికారులు ఉన్నారు, ఎల్డిఎం గారు ఉన్నారు. మీరు వారిని సంప్రదించేసి మీకు కావలసిన రుణ సౌకర్యాలు మరి మీ సమీపంలో ఉన్న బ్యాంకుల ద్వారా మీకు కావలసిన ఏం యూనిట్ మీరు పెట్టగల పెట్టగలుగుతారు, దానికి మీరు సరి అయిన పద్ధతిలో ఆ లోన్ పొందవచ్చు తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో. మీరు దయచేసి మానేసుకోవాలి. ఇప్పుడు ప్రైవేటు వ్యాపారస్తుల నుంచి ఎక్కువ వడ్డీ మీద లోన్ తీసుకొచ్చేసి పెట్టుబడి పెట్టేసి ఇది రాత్రి రాత్రి నేను చేస్తాను కాదు. It's a process. ప్రతి ఒక్క ఐటెం మీరు చేయాలని అనుకుంటే ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారం మీరు బ్యాంకు నుంచి మీ రుణ సౌకర్యం పొందుతూ మీ కార్యక్రమాలు చేపట్టాలని నేను మళ్ళీ మిమ్మల్ని మనవి చేస్తున్నాను. అలాగే ఈ రైతు బంధు కార్యక్రమం ఇప్పుడు వచ్చే సంవత్సరం మన ప్రభుత్వం దానికి ఎకరానికి ఐదు వేలు చేసేసారు. ఇప్పుడు ఎకరానికి ఐదు వేలు ప్రకారం ప్రభుత్వం వారు చేస్తామని హామీ ఇచ్చారు. దానికి ప్రిపరేషన్ వర్కౌట్ మేము చేస్తున్నాం. అలాగే రబీ యాసంగి కూడా ఐదు వేలు ఇవ్వగల ఇస్తారు. అందుకే ఈ పరిస్థితిలో ఈ పరిస్థితిలో ప్రభుత్వం ఒక ఒక ఒకవైపు సహకరిస్తుంది, రెండో వైపు బ్యాంకర్లు ఉన్నారు. మీరు దయచేసి రైతు సోదరులందరూ మీరు లోన్ సౌకర్యం పొందాలి, అలాగే లోన్ తిరిగి చెల్లించాలి బ్యాంక్. ఈ బ్యాంకులు మన లో మనం లోన్ తీసుకొని మనం లోన్ కడితేనే బ్యాంక్స్ నడుస్తాయి. అదర్వైజ్ ఎన్పిఎస్ కింద కన్వర్ట్ అవుతుంది. ఎన్పిఎస్ అంటే నాన్ ప్రాక్టీసింగ్ అసెట్. ఇది కొంచెం పేరు బదనాం అవుతుంది, మా ఈ ఫలానా రైతులు ఫలానా ఏరియాలో రైతులు లోన్ కడతలేరు అనేది. దయచేసి మీ పంట మీకు మంచిగా వచ్చిన తర్వాత మీరు అమ్ముకొని దాన్ని కావలసిన మీరు డబ్బులు సంపాదించుకున్నట్టుంటే దయచేసి మీరు ఈ ఈ సౌ ఈ రెండవ ఇష్యూ కూడా మీరు మీరు యాదకు ఉంచుకోవాలి. ఏంటంటే సమయంలో లోన్స్ కట్టించాలి. మీ గ్రామ స్థాయి నుంచి తాలూకా స్థాయి వరకు, మండలి స్థాయి వరకు, జిల్లా స్థాయి వరకు బ్యాంకుల అధికారులు ఉన్నారు. ప్రతి నెల రెండు రెండు నెలలకు ఒకసారి జేఎంఎల్బిసి మీటింగ్ జరుగుతుంది. జేఎంఎల్బిసి అంటే జాయింట్ మండల్ లెవెల్, మండలి స్థాయిలో బ్యాంకర్లు అందరూ వస్తారు. తహసీల్దార్ గారి అధ్యక్షతన మన ఎంపీపీ గారు ఉంటారు, మన మండల మన మండల అధికారి గారు ఉంటారు, మన వ్యవసాయాధికారులు ఉంటారు. బ్యాంక్స్ నుంచి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నప్పుడు మీరు వారికి తెలియజేసినట్టుంటే ఖచ్చితంగా వాళ్ళు ఆ జేఎంఎల్బిసి మీటింగ్లో ఈ కార్యక్రమాలు తీసుకొని మీకు ఉన్న ఇబ్బందులను ఎట్లా మనం సాల్వ్ చేసుకోవాలని దీని మీద పరిష్కారం చేయటం జరుగుతుంది. దయచేసి ఇంత పెద్ద ఎత్తున ఎంత పెద్ద స్థాయిలో ప్రభుత్వం మనకు సహకరిస్తుంది, మన లోన్స్ గురించి ఇంత ముందుకు వచ్చారు కనుక అయితే బ్యాంకులు కాకుండా ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం మీకు ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మన రైతు బంధు కింద పెట్టుబడి ఇస్తుంది కనుక అది కూడా మీరు వినియోగించుకొని సరియైన పద్ధతిలో వ్యవసాయాన్ని గురించి మీరు దాన్ని వాడుకొని మన రాష్ట్రాన్ని ఒక తెలంగాణ గోల్డెన్ తెలంగాణ దానికి మనం సాధించుకోవాలని మనం ప్రయత్నాలు చేయాలి. మన దిగుబడిని మనం పెంచాలి. ఇంకా రేపు రాబోయే రోజుల్లో క్రాప్ కాలనీస్ అని చేస్తున్న ముఖ్యమంత్రి గారు. క్రాప్ కాలనీస్ అనేది ఎక్కడెక్కడ పంట దిగుబడి ఎక్కువ వచ్చినప్పుడు వారికి వేస్ట్ కాకుండా రైతులకు మంచి ధర పలకాలని వారు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా ఏర్పాటు చేయడం కార్యక్రమం రాష్ట్ర స్థాయి మన కార్యక్రమం నడుస్తుంది.
ఏ ప్రాంతంలో ఏ దిగుబడి ఎక్కువ వస్తుందో, ఫర్ ఎగ్జాంపుల్ రైస్ మన దిగుబడి ధాన్యం దిగుబడి ఎక్కువ వస్తే దానికి మిల్లింగ్ చేసి రైస్ చేసి పంపుతారు. దీనికి జవార్ బాజరా ఉన్నప్పుడు వాళ్ళకి ఎట్లా ప్రాసెసింగ్ చేయాలి మిల్లెట్ ఫుడ్ గురించి అది చేస్తున్నారు. దానికి కోల్డ్ స్టోరేజ్లో ఏమైనా పెట్టేసి తర్వాత అమ్మినట్టుంటే మనకు రేటు వచ్చినట్టుంటే అట్లా కూడా చేస్తున్నట్టు జరుగుతుంది. ఏ పంట మనం పెట్టాలి, ఏ పంట మనకు రైట్ సరైన పద్ధతిలో మనకు రేటు రాగలుగుతుందో అలాంటి పంటలు మా ఊరు రికమెండ్ చేస్తారు. మీరు అలాంటి పంటలు పెట్టుకున్నట్టుంటే బాగుంటుంది. ఏదో వేరే ప్రాంతంలో వేరే రైతులు పెట్టినట్టుగా ప్రచారం జరిగి మీరు ఏదో సెలెక్ట్ చేయకుండా పంటను మంచి టెక్నికల్ పద్ధతిలో మంచి మనకు రేపు పంట ఆలోచన చేసిన రోజు మా దిగుబడి వచ్చి దిగుబడికి మన సరైన ధర పలుకుతుందో లేదో అనేది మాత్రమే మా రైతు సోదరులందరూ దీన్ని మా మా ఆలోచన చేయాలి. అలాంటి పంటలే సెలెక్ట్ చేసి పెట్టుకోవాలి. ఎగ్జాంపుల్ నేను చెప్తాను, పత్తి పత్తి తీసుకుపోయి ఆడ చౌక భూమిలో పత్తి వేశారు. చౌక భూమిలో పత్తి వేశారు, మంచి వర్షాలు పడినప్పుడు బయటపడిండ్రు, వర్షాలు లేనప్పుడు మొత్తం కంప్లీట్ అవుట్ అయిపోయింది. దయచేసి రెడ్ సాయిల్, ఎర్రమట్టి లేకుంటే చౌక భూములు ఉన్న ప్రాంతంలో అస్సలకే పత్తి మానేసుకోవాలి. పత్తి బ్లాక్ కాటన్ సాయిల్ అని చెప్పిండ్రు, అంటే నల్ల రేగడి భూములు ఉంటేనే పత్తి పెట్టుకోవాలి. రైతులు దాన్ని కొంచెం టెక్నికల్గా కూడా ఆలోచన చేయాలి. మా స్టాఫ్ మీకు ఎంత రికమెండేషన్ చేసినా కూడా సోదరులు వినకుండా మళ్ళీ ఇదే పంట పెట్టిండ్రు, కొంచెం ఇబ్బంది జరిగింది, కొంచెం లాస్ అయింది. వర్ష సరైన వర్షాలు పడితే ఓకే, నో ప్రాబ్లం. సరైన వర్షం లేనప్పుడు మనకు కావాల్సిన దిగు దిగుబడి రాదు, పంట ఎండిపోతుంది, చాలా ఇబ్బంది జరుగుతుంది. అదే మీరు నల్లరేగడి భూములు వేస్తే ఎక్కువ రోజు తేమ దానికి అవైలబుల్ ఉంటుంది కనుక ఆ మొక్క బతుకుతుంది, మనకు కొంచెం దిగుబడి వచ్చే ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు బ్యాంక్ విషయంలో కొంతమంది సోదరులకు ఒక అపోహ ఉంది, ఎస్బీఐకి వెళ్ళ వెళ్తేనే మనకు లోన్ దొరుకుతుందని కాదు. ఎస్బీఐ లేక మనకు వేరే బ్యాంక్స్ ఉన్నాయి, ఇతర బ్యాంక్స్, ఆంధ్ర బ్యాంక్ ఉంది, సిండికేట్ బ్యాంక్ ఉంది, యూనియన్ బ్యాంక్ ఉంది, లేకుంటే అలహాబాద్ బ్యాంక్, అన్ని బ్యాంకులు ఒకే రకంగా మనకు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం లోన్స్ అందజేస్తారు కనుక మీకు మీరు మీ ప్రాంతం విడిచిపెట్టేసి పోవాల్సిన అవసరం లేదు. మీ గ్రామానికి సంబంధించిన బ్యాంక్ ఏదో ఉందో మీరు ఆ బ్యాంక్కి వెళ్ళి, లేదా cooperative society society cooperative banks cooperative society ద్వారా లోన్స్ ఇస్తారు కనుక మీ దగ్గరలో ఉన్న సొసైటీని సంప్రదించేసి మీ వివరాలు చెప్పి మీరు సరైన పద్ధతిలో సరైన లోన్ పొందుతారని నేను ఆశిస్తున్నాను. దయచేసి మీకు మీ సీజన్లో ఎలాంటి పంటలు పెడుతున్నారు, టెక్నికల్ కానీ ఉన్న పరిస్థితుల్లో సహాయం కానివ్వండి, మా స్టాఫ్ని సంప్రదించి మీరు వారి సలహా పొంది మీరు ఖచ్చితంగా మీరు మంచి పంటలు సెలెక్ట్ చేసేసి మీ ప్రాంతంలో మంచి దిగుబడి వచ్చేటట్టుగా, దిగుబడి వచ్చి వచ్చిన దానికి మంచి ధర వచ్చినట్టుగా మీరు చూస్తారని నేను ఆశిస్తూ నేను ముగిస్తున్నాను. ధన్యవాదాలు.